BJP BRSఎన్ని కుట్రలు చేసినా స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం కల్పించి తీరుతామని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పునరుద్ఘాటించారు. ఓటు చోరీపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేస్తున్న పోరాటానికి మద్దతిచ్చి భాజపా మోసాన్ని ప్రజలకు తెలపాల్సిన అవసరం ఉందని పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సూచించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి వారు ప్రారంభించారు. రాష్ట్రంలో సామాజిక న్యాయం పాటిస్తూ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని ప్రభుత్వం గొప్ప నిర్ణయం తీసుకుంటే విపక్షాలు మోకాలడ్డుతున్నాయని మహేష్ కుమార్ గౌడ్ మండిపడ్డారు.
నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి స్థానిక సంస్థ ఎన్నికలు పోదామంటే BJP పార్టీ లోపాయిక బీఆర్ఎస్ తో పొత్తులో ఉండి మోకాలు అడుగుతా ఉంది. ఎక్కడ కూడా రిజర్వేషన్ ముందుకు సాగనీయకుండా ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఎన్నికలకు పోతామంటే దాన్ని కూడా మోకాలు ఎట్టేసినా కూడా నేను చేసి తీరుతామనే మాట కూడా ఈ సందర్భంగా.